మభ్యపెట్టి 420 గ్యారంటీలు ఇచ్చి హామీలు ఇచ్చి ఏ రకంగా అయితే అధికారంలోకి వచ్చిందో అవి నెరవేర్చడం విషయంలో వైఫల్యం చెందిన విషయాన్ని ప్రజల దగ్గర తీసుకుపోయి అనుక్షణం చైతన్యం చేయడంలో మా ప్రయత్నం మేము చేసినాం.
సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, పోలింగ్ కౌంటింగ్ సంబంధించి కూడా కీలక నేతలను బీఆర్ఎస్ ఏజెంట్లుగా పెట్టింది. మాజీ కార్పొరేషన్ మాజీ ఎమ్మెల్యేను కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్. ఎందుకు అంటే ఏమైనా నమ్మకం లేదా ఎలక్షన్ కమిషన్?
అంటే ఎన్నికలలో చూసినాం, నేనే స్వతహాగా ఎన్నికల రోజు అధికార యంత్రాంగం ఏ రకంగానైతే దుర్వినియోగానికి పాల్పడుతుందో, దొంగ ఓట్లు వేస్తున్నారో, అధికార పార్టీ నాయకులు డబ్బుల సంచులతోని నియోజకవర్గంలో డబ్బులు పంచుతూ తిరుగుతున్నారో ఆ విషయాలన్నీ సాక్ష్యాధారాలతో ఎన్నికల సంఘానికి సమర్పించడం జరిగింది. కానీ చర్యలు చేపట్టలేదు.
అంటే బీఆర్ఎస్ కూడా డబ్బులు వంచింది అంటున్నారు కాంగ్రెస్. కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ కూడా వంచింది ఏమంటారు?
ఇప్పుడు మేము పంచిన సాక్ష్యాధారాలతో సహా వాళ్ళకు చూపించినాం. కాబట్టి ఈరోజు మామూలుగా అది డబ్బులా ఇంకోటా ఏదైనా ప్రజా తీర్పుని గౌరవించాలి. కాబట్టి ఈరోజు వైఫల్యాలని ఎండగట్టడంలో మేము వెనకబడి ఉన్నామా? ప్రజలు ఇంకా మోసపోవటానికి రేవంత్ రెడ్డి మాయమాటలలో పడుతున్నారా? మేము ఒకసారి
సో CM Revanth Reddy రెఫరెండం అన్నారు. సో రెఫరెండం ఆయన గెలుచుకున్నట్టేనా, ప్రజల మద్దతు గెలుచుకున్నట్టేనా?
అంటే ఓడిపోతే రెఫరెండం కింద భావిస్తారు కదా, గెలుచుకున్నాడు కాబట్టి ఇంకా క్వశ్చన్ లేదు కదా.
ఓకే, చూసారు కదా అది ఎలక్షన్లు ఏ విధంగా జరిగాయో, పోలింగ్ ఏ విధంగా జరిగిందో మీరు చూసారు కదా. కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు సంచులతోనైతే ఓటర్లను కొనుగోలు చేశారని చెప్పేసి కూడా మళ్ళీ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.